దర్శయామి. నీరాజాంతర ఆచమనే సమర్పయామి. నేర్చుకు వదిలిపెట్టి దండం పెట్టుకోండి. చక్షుస్య రసిధారయ నమః పార్వతీపుత్రాయ నమః. ఓ పుష్పం తీసి పట్టుకోండి. సుముఖస్య దంతస్య వికర్ణకః లంబోదరస్య విఘ్నవిఘ్నరాజవనాధిపః ధూమకేతుర్నాచక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణ హేరంబ స్కందమూర్జః షోడశేతా నామాని ప్రయజ్ఞాపి విద్యారంభే వాహిని ప్రవేశే దగ్యమేద్ధ సంగ్రామేశ్వర కార్యేషు విఘ్నస్య తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోऽస్తి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అలా వేసేయండి వినాయకుడి మీద. దివీశ్వర మంత్రం సమర్పయామి. రెండు అక్షరం తీసి పట్టుకోండి. యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ దాన ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మహం పాపాత్మ పాపసంభవః త్రాయి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అలా కళ్ళలో వేసేసేయండి. ఆత్మవిషోధాక్ష నమస్కారం దక్షిణాకార నమస్కారం సమర్పయామి. యత్పూజితం మయా అనుకోండి. అక్షరం తీసుకుని చేతులు నీళ్ళు పోసుకోండి. కింద ఆకులు పెట్టేసేయండి. యజమానం మయా దేవా పరిపూర్ణం వాహనాది సకల శ్రవణ ప్రభుజాయ భగవాన్ శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్నావదా భవంతు. వినాయకుడి పూజ చేసిన అక్షంతలు నెత్తి మీద వేసుకోండి. పుష్పం తల పెట్టుకోండి. సహస్రమహాదేవి ధ్రువోల పార్వదేవాపూర్వాది స్వప్రణాశిని. ఆ వినాయకుడు పైకి కింద పెట్టేసేయండి అమ్మా. యజ్ఞేన యజ్ఞమయం దేవాః ధర్మాన్ని ధ్వాన్యాతన్న తే హనాక భైమానుష్యంతే యత్ర పూర్వే సాధ్యాసం దేవాః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ గమనాయ చ. ఆ వినాయకుడు పక్కన పెట్టి బియ్యం సంచిలో పోసిందమ్మా. వినాయకుడు తీసి బియ్యం అంతా పోసేనమ్మా. ఆ బేసం లేదా ఇంకో పళ్ళెం పట్టుకెళ్ళండి.
హలో, ఈ రోజు నుండి దేవి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి మన తాళ్లదొడ్డి రామాలయం దగ్గర శ్రీ విజయదుర్గ అమ్మవారి పూజ కార్యక్రమాలు ఈ దేవి నవరాత్రులు అన్ని రోజులు కూడా ఎంతో అతి వైభవపేతంగా జరుగుతాయి. కాబట్టి మన తాళ్లదొడ్డి వీధి ప్రజలందరూ కూడా పెద్దలు, పిల్లలు, భక్తులు, అలాగే తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి మన శ్రీ విజయదుర్గ అమ్మవారి కుంకుమ పూజల్లో పాల్గొని మీ మీ కుటుంబాలతో సుఖ సంతోషాలతో, ఐశ్వర్య భోగభాగ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, పిల్ల పాపలతో సుఖంగా వర్ధిల్లాలని, అందుకు మీ ప్రతి ఒక్కరికి కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరి మరి మరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం శ్రీ విజయదుర్గ అమ్మవారి విగ్రహాన్ని చేయించిన దాతలు మన ముచ్చకర్ల అప్పారావు గారు, అలాగే వారి కుమారుడు ముచ్చకర్ల సత్యబాబు గారు, వారి భార్య సీతమ్మ గారు, అలాగే వారి కుమారులు శ్రీ విజయదుర్గ అమ్మవారి విగ్రహాన్ని చేయించారు కాబట్టి మరి వారికి కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరి మరి మరి ప్రార్థిస్తున్నాం. అలాగే శ్రీ విజయదుర్గ అమ్మవారికి కలసం, చీర, జాకెట్టు, అలాగే వగైరాలు సమర్పించిన దాతలు మన నేపథ్య లచ్చన్న గారు, అలాగే వారి భార్య సత్యవతి గారు సమర్పించారు కాబట్టి వారికి కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. అలాగే శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి మన జీమేడపాడు గ్రామ ప్రజలందరికీ ఉండాలి. అలాగే ముఖ్యంగా మన కుంకుమ పూజలు చేసుకుంటే ఆడవారికి, అలాగే మన తాళ్లదొడ్డి వీధి ప్రజలందరికీ కూడా ఉండాలని కోరి మరి మరి ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుండి 10 గంటల వరకు కూడా భజన కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ప్రతి